ये परसों नहीं था ना यार गाड़ी
हाँ जी ना।
బిఎఫ్
ये ना क्या कह रहे हो?
వచ్చినాయి. ఒక్క గ్లాస్ మారలేదు సార్. బానట్ టాప్ గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి. టైర్లు కూడా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంటాయి. ఇక్కడ చిన్న దెబ్బ తాకింది, రాసుకపోయింది. పెయింట్ వేయలే, ఒరిజినల్ ఉంది. డోర్ చూసుకోరి. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఇంటీరియర్ సూపర్ ఉంది. న్యూ షేప్ వెహికల్ కూడా ఉంది సార్. ఎవరికన్నా కావాలంటే ఎప్పుడు ఎయిటీన్ జీటా. బండికి మొత్తం ఎర్రమట్టి ఉంది సార్. ఇది కర్ణాటకలో, మనం అటు కర్ణాటక బళ్ళారి సైడ్ పోతే ఎర్రమట్టి ఉంటుంది మొత్తం. ఇక చూడు, మొత్తం కంప్లీట్ ఎర్రమట్టి ఉంది. ఇంజన్ల, గేర్ బాక్స్ల, టైర్లల్లో దుమ్ము. స్టెప్నీ టైర్ కూడా ఓకే ఉంది సార్. మారుతీ S-CROSS ఒక్క పీస్ మారలేదు సార్, మొత్తం ఒరిజినల్ ఉంది. బంపర్ తీసి పెట్టి బండి మొత్తం గ్లాసులు కూడా షోరూమ్ ఉన్నాయి, ఎక్కడ రస్టింగ్ లేదు. Four power windows, power steering, mirror adjustment button ఉంది, ఎలక్ట్రిక్ మిర్రర్ క్లోజింగ్ది, సెంటర్ లాకింగ్ సిస్టమ్. బండికి పుష్ బటన్ స్టార్ట్ ఉంది సార్. ఎనభై నాలుగు వేల ఐదు వందల ముప్పై ఆరు, ఎనభై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, క్రూజ్ కంట్రోల్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, వాయిస్ కమాండింగ్ ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది, నావిగేషన్ చిప్ లేదు, కస్టమర్ తీసేసుకున్నాడు. Five seater twelve forty eight C C diesel engine ఇది. ఎయిటీ ఫైవ్ థౌజండ్ తిరిగింది. ప్రెజెంట్ సిటీలో పద్దెనిమిది పాయింట్ ఆరు ఇస్తుంది సార్ మైలేజ్. మనకు హైవే మీద ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుంది ఈ బండి. రైట్ సైడ్ సెకండ్ డోర్కు చిన్న డెంట్ ఉంది.
ఫ్రంట్ బంపర్ కూడా ఒరిజినలే సార్. అడ్డ పట్టి ఒరిజినల్. లెఫ్ట్ సైడ్ చేసి చూసుకోర్రి, లెఫ్ట్ సైడ్ అప్రాన్ చూసుకోర్రి. ఇంకా బానట్ కంప్లీట్ ఉన్నాయి, మొత్తం ఒరిజినల్ ఉన్నాయి సార్, ఏ పీస్ రీప్లేస్ కాలేదు. రైట్ సైడ్ అప్రాను, ఏబిఎస్ బ్రేకు, ఇక లోపల రైట్ సైడ్ చేసి మొత్తం ఎర్రమట్టే ఉంది బండి, మొత్తం ఎర్రమట్టే. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు సార్, ఇంజన్లో ఎక్కడ ఆయిల్ పదిన లేదు. టైమింగ్ చైన్ షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది. ఇంకా అరవై డెబ్బై వేల దాకా టైమింగ్ చైన్ మార్చాల్సిన అవసరం లేదు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ దాకా సర్వీస్ ఉంది బండి. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు twenty eighth March April sorry March రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి మారుతీ S-CROSS Zeta, Maruti S Cross Zeta two thousand fifteen August manufacturing, two thousand fifteen September registration, first owner vehicle. కేవలం ఎయిటీ ఫైవ్ థౌసండ్ తిరిగింది. Showroom track reading, reading tampering కాదు. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. పేపర్ల గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఓన్లీ హర్యానా, యూపీ బండి అయితే కొంచెం పేపర్ లేట్ అవుతాయి. ఢిల్లీ బండికి మాత్రం మనకు వన్ వీక్ టెన్ డేస్లో పేపర్లు వచ్చేస్తాయి. ఈ బండి మనకు సౌత్లో ఏ రాష్ట్రానికైనా పనిచేస్తుంది. బండికి పేపర్లు అన్నీ నేనే తీసుకొచ్చిస్తా. కేవలం ఎయిటీ ఫైవ్ థౌసండ్ తిరిగింది. White colour, twelve forty eight C C diesel engine. ఇది ఫస్ట్ వేరియంట్. ఇది షేప్ ఇట్లుంటుంది. సెకండ్ వేరియంట్ షేప్ బాగుంటుంది. ఆ బండి లుక్ కూడా మంచిగా కనబడుతుంది. ఎస్ క్రాస్ నేను ఈ మధ్యకాలంలో ఒక రెండు మూడు బండ్లు కూడా తీసుకొచ్చి కస్టమర్లకు ఇచ్చిన. నిన్న సేమ్ ఇదే షేప్ బండి టూ డేస్ బ్యాక్ భువన యాదాద్రి భువనగిరి జిల్లా వాళ్ళకు ఒక బండి ఇచ్చిన. ఆ సారు ఆల్రెడీ ఆ బండి అమ్మేసిండంట. మళ్ళీ రేపు ఎల్లుండో ఢిల్లీ వస్తా అని ఫోన్ కూడా చేసిండు. ఈ బండి అమ్మకానికి ఉంది sir. Maruti S Cross Zeta, push button start, auto climate control A C, రెండు ఎయిర్ బ్యాగులు, cruise control, voice commanding, steering controllers, showroom నుంచి వచ్చిన ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. దాని లోపల నావిగేషన్ చిప్ లేదు. కస్టమర్ ధర ఐదు లక్షల నలభై వేలు చెప్తుండు. ఢిల్లీ ప్రైస్, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పదిహేను ఎనిమిది వందల తయారైంది. రెండు వేల పదిహేను తొమ్మిది వందల రిజిస్ట్రేషన్ అయింది. మన దగ్గర రెండు వేల ముప్పై తొమ్మిది నెలల వరకు జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ ఉంది, రెండు కీస్ ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ బండి. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ దాకా బండి షోరూమ్ ట్రాక్ ఉంది. రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే. కేవలం ఎయిటీ ఫైవ్ థౌసండ్ తిరిగింది. టైర్లు నాలుగిటికి ఐదుటికి ఐదు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. కస్టమర్ ధర ఐదు లక్షల నలభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి మనం ట్రాన్స్ఫర్ చేసుకుంటే లక్ష పైన ట్యాక్స్ వస్తుంది. నాకు తెలిసి లక్ష పదివేలు లక్ష ఇరవై వేలు వస్తుంది. సేమ్ బండి ఎయిటీన్ మోడల్ జీటా మేము ఒక బండి మొన్న చేపిస్తే లక్ష ముప్పై వేలు ట్యాక్స్ వచ్చింది. ఇది ఫిఫ్టీన్ మోడల్ కాబట్టి దానికంటే ఒక ఇరవై ముప్పై వేలు తక్కువ వస్తుంది. అందుకోసమే లక్ష పైన అని చెప్తున్నా. కస్టమర్ ధర ఢిల్లీలో ఐదు లక్షల నలభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. వైట్ కలర్ డీజిల్ బండి, లీటర్కి ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుంది. సిటీలో పద్దెనిమిది ఇస్తుంది. మీకు అది డిస్ప్లేలో కూడా కనబడుతుంది, అది కూడా మీకు చూపెట్టిన.
నాన్ యాక్సిడెంట్ బండి. బానట్ నుంచి డిక్కీ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ పీసు రిప్లేస్ కాలే, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. బంపర్లు ముంగటి బంపర్ అయితే ఒరిజినల్, వెనక బంపర్ నేను చెక్ చేయలే కానీ ముంగటి బంపర్ అయితే ఒరిజినల్. కస్టమర్ ధర ఐదు లక్షల నలభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండి లోపల మొత్తం ఎర్రమట్టితోటి ఉంది, అది నీళ్ళలో మునిగిన బండి కాదు. ఎక్కడన్నా వీళ్ళు ఎర్రమట్టి ఏరియాలో గిట్ట బండి తీసుకొని ట్రావెల్ గిట్ట వేయండి కావచ్చు, దాన్ని మొత్తం బురద బురద ఉంది. అది మీకు నీట్గా కడిగిస్తా అని చెప్పిండు కస్టమర్, అది కూడా నేను మీకు చెప్తున్నా. కస్టమర్ ధర ఐదు లక్షల నలభై వేలు చెప్తుంది సార్, ఢిల్లీ ప్రైజు. వీడియో మొత్తం చూడండి, వీడియోలో బండి నస్తే ఈ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. డీలోకి అయితే అండ్ బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్ప చెప్తా, నేను ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా. బై రోడ్ రావడానికి ఇరవై వేలు ఖర్చు అవుతాయి. మీరు కంటైనర్లు వేయమంటే నేను వేస్తా, కంటైనర్లు వేసిన తర్వాత డ్యామేజ్ అయినా మాకేం సంబంధం లేదు. బై రోడ్ తీసుకొచ్చి మీకు అప్ప చెప్తాం. మీరు జగిత్యాల వచ్చి బండి తీసుకుపోవాలి. బండి మనది కాదు సార్, మనం ఢిల్లీలో ఉన్నాం, ఇంకా రెండు మూడు రోజులు ఉంటా. మేము ఆల్రెడీ ఐదు వెహికల్స్ తీసుకున్నా, ఒకటేమో పంపించిన, ఇంకా నా ఐదు వెహికల్ ఇన్ని నా దగ్గరనే ఉన్నాయి. నెల్లూరు జిల్లా వాళ్ళకు ఒకటి, ఖమ్మం జిల్లా పాల్వంచకు ఒకటి ఇచ్చిన, హైదరాబాద్ వాళ్ళకు ఒక ఎర్టిగా ఇచ్చిన, ప్లస్ ఒకటి ఆడి ఏ ఫోర్ హైదరాబాద్ వాళ్ళకు కూడా తీసుకున్నాం. మొత్తం ఐదు వెహికల్స్. ఒకటి సొంతంగా fourteen ninety eight C C diesel engine forty five thousand తిరిగింది, ఎర్టిగా తీసుకున్న టూర్ ఏం. ఒకవేళ అమ్ముడు పోతే అమ్ముడు పోతే, లేకపోతే మనం ఉంచుకొని ఎల్లబోర్డు వేసి కిరాలకు నడిపిద్దామనే ఉద్దేశంలో ఆ బండి కూడా ఉంది. మొత్తం ఐదు వెహికల్స్ తీసుకున్నా సార్. ఆరు వెహికల్ అయితే ఒకటి వెళ్ళిపోయింది, ఇంకా ఐదు వెహికల్స్ ఉన్నాయి. తమ్ముడు ఆ ముప్పై తారీఖు నాడు వస్తుండు, అప్పటిదాకా ఇక్కడే ఉంటా. వచ్చిన తర్వాత అందరం కలిసి వెళ్ళిపోతాం. ఈ బండి అయితే అమ్మకానికి ఉంది, ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి సార్. డ్రైవర్లు కూడా ఉన్నారు, బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్పచెప్తా. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.